హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్తున్నాం. చరిత్ర, ప్రకృతి అందం కలిసిన ఒక అందమైన ప్రదేశం అది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో ఉన్న gandikota. దీనినే గ్రాండ్ కాన్యన్ అని కూడా అంటారు. మేము లేపాక్షి నుండి స్టార్ట్ అవ్వం gandikota కి. Total distance one ninety kilometres. Puttaparthi, Pulivendula వైపు నుండి వెళ్తున్నాము. చిటిమిటి చింతల టోల్ ప్లాజా ఇక్కడ నుండి థర్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది. gandikota దగ్గర అవ్వే కొద్దీ ల్యాండ్స్కేప్స్ చేంజ్ అవుతాయి. ఇలా స్ట్రైట్ రోడ్డు, అటువైపు ఇటువైపు రాతి కొండలతో చాలా బాగుంటుంది చూడడానికి. gandikota వెళ్ళాలంటే మనం ఓన్ వెహికల్స్ తోటే వెళ్ళాలి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏమీ ఉండదు. మన ఓన్ వెహికల్స్తో వెళ్తున్నప్పుడు ఫుల్ కండిషన్లోని పెట్రోల్ ఫుల్గా ఫిల్ చేసుకుని వెళ్ళండి. సరౌండింగ్స్ ఏరియాలో ఏమీ ఉండవు. gandikota వెళ్ళాలంటే జమ్మలమడుగు దగ్గరగా ఉంటుంది. అక్కడ నుండి మనం ఆటో హైర్ చేసుకుని gandikota కు వెళ్ళొచ్చు. gandikota లో మేము రూమ్ తీసుకున్నాం. మెయిన్ రోడ్ పక్కనే జేబీ రిసార్ట్ అని ఉంటుంది. ఇది నైట్ తీసిన వీడియో, ఫోర్ట్ అది చూసి వచ్చిన తర్వాత. యాక్చువల్గా మేము ఫోర్కి రీచ్ అవ్వాం gandikota కి. ఇది room view. Thirteen hundred charge చేశారు. క్లీన్గానే ఉంది. చాలా హోటల్స్ ఉంటాయి, మీ కన్వీనియంట్ బట్టి తీసుకోవచ్చు. రూమ్లో ఫ్రెష్ అప్ అయి మేము gandikota fort చూడడానికి వెళ్తున్నాము.
ఇది జేసీ రిసార్ట్. ఇది ఒక్కటే మనకి gandikota fortకి దగ్గరగా ఉంటుంది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చిన వాళ్ళు ఇది తీసుకుంటే బెస్ట్. అక్కడ ఫోర్ట్ వాల్ కనబడుతుంది కదా, అక్కడ రోడ్డు ఉంటుంది. అలాగే వెళ్తే మనం క్యాంపెయినింగ్ టెంట్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇదే ఫోర్ట్ ఎంట్రన్స్. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో వాల్స్. ఫోర్ట్ లోపలికి వెళ్తున్నప్పుడు త్రీ ఫోర్ టర్నింగ్స్ ఉంటాయి, కేర్ఫుల్గా వెళ్ళండి. ఫోర్ట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా కొన్ని హౌసెస్ ఉంటాయి. ఇవి దాటుకుని వెళ్తే మనకి బందీఖానా వస్తుంది. అక్కడ నుండి జుమ్మా మసీదు వస్తుంది. ఎదురుగా కనబడుతుంది కదా, అదే జుమ్మా మసీదు. ఇక్కడే మనకి పార్కింగ్ ఉంటుంది. కార్సు, బైక్స్ ఇక్కడ వరకే అలౌ చేస్తారు. బోర్డ్స్ మీద ఇలా నేమ్స్ రాసి ఉంటాయి ప్లేసెస్. ఈజీగానే వెళ్ళవచ్చు. ఇది జుమ్మా మసీదు. లెఫ్ట్ సైడ్కి వస్తే మనకి మాధవరాయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇలా నడిచి వెళ్ళాలి. gandikota fortలో మనం ముఖ్యంగా చూసుకోవాల్సినవి జుమ్మా మసీదు, మాధవరాయ స్వామి టెంపుల్, బందీఖానా, ధాన్యాగారం. అతి ముఖ్యమైనది గ్రాండ్ కాన్యన్ అయిన పెన్నా నది లోయ. ఇదే మాధవరాయ స్వామి టెంపుల్. విజయనగర రాజుల కాలంలో కన్స్ట్రక్ట్ చేయబడింది ఇది. ఇక్కడ శ్రీ మహావిష్ణువుని మాధవరాయ స్వామి రూపంలో పూజిస్తారు. బట్ ఇప్పుడు ఇక్కడ ఎటువంటి పూజలు జరగడం లేదు. gandikotalo చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. చూడండి టెంపుల్ లోపల ఎంతలాగా ఉందో. అటువైపు ఇటువైపు పెద్ద పెద్ద కారిడార్స్, మిడిల్లో గర్భాలయం ఉంది. ఈ ఆలయ స్తంభాలపై మరియు గోడలపై అనేక దేవతామూర్తుల యొక్క పురాణ కథలకు సంబంధించిన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఈ temple five thirty to six ఈ మిడిల్లో క్లోజ్ చేస్తారు. అంతకుముందే వెళ్ళి చూడండి ఈ టెంపుల్ని, చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో చాలా మూవీస్ షూటింగ్స్ చేశారు. రీసెంట్ది అయితే పొలిమేర టూ. ఇలా బోర్డు మీద నేమ్స్ రాసి ఉంటాయి. ఇది జుమ్మా మసీదు. మేము వెళ్ళిన టైంకి క్లోజ్ చేసి ఉంది. మేము ఇప్పుడు పెన్నా లోయ దగ్గరికి వెళ్తున్నాం. gandikota లోయలో ప్లేసెస్ చూడడానికి ఎటువంటి టికెట్ తీసుకునే అవసరం లేదు. gandikota fortకి ఎంటర్ అవుతున్నప్పుడు రోడ్డు మీద మనకి టోల్ లాగా కలెక్ట్ చేస్తారు ట్వంటీ రూపీస్. ఇది రంగనాయకుల టెంపుల్. దీనికి రైట్ సైడ్లో పెన్నా నది లోయ ఉంటుంది. ఇలా ఉంటుంది వే.
ఆ రాక్ల మీద చాలా మంది కూర్చుని ఉన్నారు కదా, అక్కడ వరకు వెళ్ళాలి మనం. మనం ఏ డెస్టినేషన్కి వెళ్ళినా కంపల్సరీగా ఒక ప్లేస్ చూడాలనుకుంటాం కదా, అటువంటి ప్లేసే ఇది కూడా. ఎత్తైన కొండలు, మిడిల్లో పెన్నా నది ప్రవహిస్తుంది. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ రాక్స్ ఎక్కుతున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఎక్కండి, స్లిప్ అవుతాయి. చూడండి వ్యూ ఎంత బాగుందో. అందుకే దీన్ని ఇండియా యొక్క గ్రాండ్ కాన్యన్గా పిలుస్తారు. సన్ రైజు సన్సెట్ టైంలో ఇది ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మేము తీసుకున్న జేబీ రిసార్ట్ దగ్గర పక్కనే మాకు శివలింగం రెస్టారెంట్ ఉంది. గండికోట ఫోర్ట్కి ఇది ఒకటే రెస్టారెంట్. అందరూ ఇక్కడికి వచ్చి తింటారు. ఫుడ్ అయితే అంతగా ఏమీ లేదు, ఫుడ్ కలర్స్ అవి వేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో కలుద్దాం.